మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మీకు మంచి మేలు చేస్తూ ఇప్పటి వరకు కూడా మనకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈరోజు ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు నిజ దేవుడని మరి గ్రహించి ఆయన మన పాపముల కోసము సిలువలో మరణించి తిరిగి లేచినని గుర్తించి దేవుని అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు మరి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని పొందుకోవడం ముందు మీరందరూ దయచేసి లైక్ చేయండి. అందరూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. లైక్ చేసిన వాళ్ళందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము పదకొండో వచనము మరి రెండో లైన్ మూడో లైన్లో చూద్దాము. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగ చేసేదను. మునుపటి కంటే, మునుపు అంటే పూర్వం, అంటే గతములో మరి జరిగిపోయినటువంటి పరిస్థితుల్లో మరి నువ్వు ఎంత ఉన్నతముగా ఆశీర్వదింపబడ్డావో ప్రజెంట్ ప్రజెంట్ ఆ ఆశీర్వాదం అంతా పోగొట్టుకొని ఒకవేళ ఆర్థిక లేమిలో, అప్పుల భారాల్లో, కుటుంబ సమస్యలో, అనారోగ్యము పూర్తిగా పాడైపోయి నువ్వు వేదనలో ఉన్నావేమో, అయితే దేవుడు నమ్మదగిన దేవుడు అండి. యోబు జీవితంలో పోగొట్టుకున్నదంతా తిరిగి ఇచ్చి ఆశీర్వదించిన దేవుడు ఈ రోజు నీ ఆధ్యాత్మిక స్థితి బాగా దిగజారిపోయిందేమో, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఒడిదుడుకులు ఉన్నాయేమో, ఆ దావీదు వల్లే పాపములో పడిపోతున్నావేమో, పాపము నిన్ను పొంచి తిరుగుతుందేమో, బోర్న్ అగైన్ క్రిస్టియన్, నేను తిరిగి జన్మించిన క్రిస్టియన్ అని అనుకుంటూ కూడా ఒక్కొక్కసారి మరి జారిపోతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మునుపటి కంటే నీకు అధికమైన మేలు కలుగ చేసేదను. మునుపటి కంటే అధికమైన మేలు, అధికమంటే మునుపు వన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు డబుల్ అవుతుంది. నీ యొక్క ఆశీర్వాదం కావచ్చు, నీ ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, నీ పరిచర్య కావచ్చు, నీ కుటుంబము కావచ్చు, నీ యొక్క అన్ని విధాలైనటువంటి మరి పరిస్థితులన్నిటిని కూడా మునుపటి కంటే అధికముగా నీ వ్యాపారము అధికంగా అభివృద్ధి చెందుతుంది, నీ విద్యా వ్యవస్థ అధికంగా అభివృద్ధి చెందుతుంది, నీ ఆధ్యాత్మిక జీవితం అధికంగా అధికముగా ఆయన మేలు చేస్తానని మరి ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎంతో మంది తండ్రి అయ్యా తమ బలమును బట్టి, తమ జ్ఞానమును బట్టి, తన ఆర్థిక స్థితిగతులను బట్టి అయ్యా ఎన్నో విధాల ఒకప్పుడు ఆశీర్వదింపబడి ఇప్పుడు ఏమీ లేని స్థితిలో నిరాశ నిస్పృహల్లో ఉండి నీ సన్నిధిలో మొరపెట్టుతూ అయ్యా ప్రభు నువ్వు తప్ప మాకు దిక్కులేరని ఆశ కలిగి నీ వైపు చూస్తున్న బిడ్డలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మునుపటి కంటే అధికమైన మేలు కలుగ చేసేదనని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. జ్ఞానములో అధికమైన జ్ఞానము దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలు అయ్యా గత సంవత్సరంలో నైనా సెవెంటీ పర్సెంటేజ్ మాత్రమే మార్క్స్ వచ్చినాయేమో, ఈ సంవత్సరము తండ్రి నైంటీ పర్సెంటేజ్ మీరు అధికము చేయబోతున్నందుకు వందనాలయ్యా. అయ్యా అయ్యా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి అయా ర్యాంక్స్లో తండ్రి మునుపు అయ్యా రెండు వందల ర్యాంకులోనే ఉన్నారేమో, ఈ సంవత్సరములో తండ్రి వారు ఏ సీటు కోసమైతే ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ర్యాంకుని మీరు ఇవ్వబోతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. బైబిల్ కాలేజీ స్టూడెంట్స్ని దీవించండి, సేవకుల్ని మీరు ఆశీర్వదించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. పాస్టర్ ప్రవీణ్ పగల పగడాల గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, సిస్టర్ని వారిని వారి బంధువర్గాన్ని మీరు ఆశీర్వదించండి. సేవకునికి తగిన న్యాయం చేయమని, ఆ కుటుంబానికి క్రైస్తవ లోకానికి న్యాయం చేయమని అయ్యా అలజడులు లేకుండా కొట్లాటలు లేకుండా తండ్రి నెమ్మది కలుగ చేయండి, శాంతి సమాధానంలో నిలపండి. ఈ గుడ్ ఫ్రైడే డేస్లో తండ్రి పవిత్రమైన ఉపవాస ప్రార్థనలు జరుగుతుండగా మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకునే కార్యములు, మేలుకరమైన కార్యములు మీరు చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ ఉదయకాలము దీవెనలతో నింపమని మా అయ్యా ఎవరైతే బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకుంటున్నారో అంటే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.